కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలోని సంగీత బార్ అండ్ రెస్టారెంట్లోని బీర్లలో చెత్తా చెదారం వస్తోందంటూ శుక్రవారం కస్టమర్లు ఆందోళన వ్యక్తం చేశారు. ఎల్లారెడ్డి మండలం అన్నాసాగర్కు చెందిన ఇద్దరు వ్యక్తులు ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలోని సంగీత బార్ అండ్ రెస్టారెంట్కు మద్యం సేవించడానికి వెళ్లారు. ఈ క్రమంలో బీర్లు ఆర్డర్ చేసి మద్యం సేవిస్తూ ఉండగా బీర్లలో చెత్తా చెదారం ఉన్నట్టు గుర్తించి బార్ నిర్వాహకులను నిలదీశారు. పోలీసులకు సమాచారం ఇచ్చి బార్ని మూసివేయాలని డిమాండ్ చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కస్టమర్తో మాట్లాడి చెత్తతో ఉన్న బీర్ని గుర్తించి బార్ నిర్వాహకులపై సంబంధిత శాఖ అధికారులకు నివేదికను సమర్పిస్తామని తెలిపారు. కాగా నిర్వాహకులు పర్యవేక్షణ లేకుండా వ్యవహరిస్తున్నారని పలువురు కస్టమర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో కూడా ఇదే సంగీత బార్లో ఇలాంటి సంఘటనలు పునరావృతమయ్యాయని, ఇకపై కాకుండా చర్యలు తీసుకోవాలి అని కస్టమర్లు ఎక్సైజ్ ఉన్నత అధికారులకు, పోలీసులకు డిమాండ్ చేస్తున్నారు.
అంత అంటున్నావు దొంగ, ఆపే అంటున్నావు. అరే నువ్వు ఆపాయి, నాకు జరిగింది, నేను చచ్చిపోతా, నువ్వు గ్యారంటా? నువ్వు కౌంటర్ అమ్మదు, నువ్వు అమ్ముతా, నీ పవర్ ఉంటుంది. చేత ఇగో మొత్తం ఇగో నల్లగా ఉంది రెండు. మళ్ళీ ఆ బీరు కూడా ఇంకో బీరు కస్టమర్కు జరిగింది చేత సార్ చూడండి, అబద్ధం నాకేం అవసరం లేదు. ఇగో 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 చేత రెండు, ఇగో రెండు ఇట్లా వచ్చాం, కార్లో ఏసీలో ఉన్నాం. అయితే మేము అనుకోకుండా ఆర్డర్ చెప్పినాం, బీర్ తెచ్చారు, మేము చూడలేం. ఫస్ట్ వచ్చేసింది ఏదో అనుకున్నాం, కానీ తాగాం. తాగినాక ఏంటంటే మా పిల్లోడు చూసిండు, అంటే కా మేము మా ఫ్రెండ్ నేను ఆ కృష్ణారెడ్డి కాశ్రామ్, ఏదో అందరిలాగా మేము ఏసీలో వచ్చినాం, తాగినాం బీరు.
ఎవరెవరు తాగిర్రు? నీ పేరు ఏం పేరు?
రెస్టారెంట్ పర్మిషన్ ఉంది కాబట్టి తాగాం, తాగినాం సార్, ఓకే. అయితే ఏంటంటే ఫస్ట్ ఏదో వచ్చిందో ఆయన ఓపెన్ చేసిండు ఇట్లా ఫస్ట్ ఆ ఫస్ట్ బీర్ పోసిండు, అతను పోసిండు, కష్ట ఆయన సప్లై అతను పోసిండు.
ఫస్ట్ మీరు బీర్ తీసుకుని ఫస్ట్ బీర్ తాగిండ్రా?
మేము ఏంటంటే పోస్తుంటే అంటే ఏదో మామూలుగా కనిపించింది తీసేసిన, ఆపన్నామంటే ఆయనకు తెలుసు. అయితే ఏంటంటే ఏదో మామూలుగా అనుకున్నాం సార్, ఓకే ఏదో చెయ్యి ఏదో తల్లి మామూలుగా తాగేసినాం. మళ్ళీ మేము సెకండ్ ఆర్డర్ చెప్పేసినాం, మేము చూడలేం, మేము ఏదో తాగుతున్నాం తింటున్నాం, ఓకే మాట అలా ఉన్నాం, తాగుతున్నాం సార్.
అలాగే మీరు మాటలలో ఉన్నారు.
తాగుతుండగా మా నా వచ్చిన ఫ్రెండ్ గమనించిండు, మొత్తం చెత్త ఉంది సార్, చెత్త.